గంట్యాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే ప్రజలందరికీ ముందుగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఈ నూతన సంవత్సర వేడుకల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా, ప్రజలు ఎటువంటి గొడవలకు తావు లేకుండా శాంతియుత వాతావరణంలో ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని అందరికీ మా ఉన్నతాధికారులైనటువంటి సిపి గారి ఆదేశాల మేరకు పటిష్టమైన బందోబస్తు నగరంలో ఏర్పాటు చేయడం అనేది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు విధిగా ఎక్కడెక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే బైక్ రేసులు కానీ, కారు రేసులు కానీ నిషే నిషేధించడమైనది. యువత రోడ్లపై వెళ్ళే వారిపై అసభ్యంగా ప్రవర్తించిన యెడల చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. ఏదైతే నిర్దేశిత కాలం ఉందో ఆ కాలంలోనే బార్ షాపులు, వైన్ షాపులు క్లోజ్ చేయ మూసివేయబడును. తగు ఎవరైతే మూ- మూసివేయారో వారిపై తగు చర్యలు తీసుకొనబడును. ముఖ్యంగా యువత ఈ వేడుకల్లో ఎటువంటి మాదక ద్రవ్యాలకు బానిస కాకుండా చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా ఉండాలని పోలీసు వారు సూచనలు జారీ చేయడం అనేది. ఎవరైతే చట్ట పరిధిని అతిక్రమిస్తారో వారిపై తగు చర్యలు తీసుకోబడుతూ కేసులు నమోదు చేయబడతాయి.